హాయ్ అండి, ఈరోజు మనం ఎగ్ ఆనియన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం నేను ఒక ఫైవ్ ఎగ్స్ని బాయిల్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేడి చేసుకుని కొద్దిగా పసుపు వేసి ఈ ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలండి. ఎగ్స్ పైన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ రెసిపీ చాలా ఈజీగా అయిపోతుంది, చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుందండి. ఈ రెసిపీని చాలామంది చాలా విధాలుగా చేస్తారండి, కానీ ఇలా సింపుల్గా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడు ఫ్రై అయిన ఎగ్స్ని సపరేట్ చేసేసుకుని ఒక పది పచ్చిమిర్చిని ఇలా ఆయిల్లో ఫ్రై చేయాలండి. తర్వాత ఒక ఐదు ఆనియన్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ ఎక్కువే పడతాయండి. మీకు గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి ఆనియన్స్ వేసుకోండి. త్రీ స్పూన్స్ సాల్ట్ వేసాను. కొంచెం పసుపు వేసుకోండి. ఆల్రెడీ మనం ఎగ్స్ కోసం వేసాం కదండి, చూసుకుని వేసుకోండి. ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ మంచిగా మగ్గిపోవాలండి. మూత పెట్టి వదిలేయండి. మధ్య మధ్యలో మూత తీసి అటు ఇటు కదుపుతూ ఉండండి, అప్పుడు ఆనియన్స్ మాడిపోకుండా ఉంటాయి. ఇక్కడ ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. మీరు ఫస్ట్ టైం వంట చేస్తున్న ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ, లేదా మనం ఎప్పుడైనా బిజీ వర్క్లో ఉన్నప్పుడు కానీ ఇలా సింపుల్గా చేసుకున్నారంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఆనియన్స్ మంచిగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుని కారం ఆనియన్స్కి పట్టేలా కదుపుకుని మూత పెట్టి ఉంచండి. కారం కొద్దిసేపు మగ్గిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా వేసుకుని కలుపుకోండి. వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కానీ వ్యూస్ రావడం లేదండి, ఎందుకో తెలియదు. ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది అన్నది కామెంట్ ద్వారా తెలియచేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. Thank you so much for watching this video.